నమస్తే, welcome to Hindu 9 news. జనవరి 21, 22 తేదీలలో ఆలయాల్లో హిందూ బీసీల ప్రత్యేక పూజలు. బీసీ జనగణన చట్టసభల్లో బీసీ వాటా బిల్లు పెట్టాలని ఆ దిశలో నరేంద్ర మోదీకి ఆలోచన, బిల్లు పెట్టే ధైర్యాన్ని కలిగించాలంటూ దేవతలకు ప్రత్యేక ప్రార్థనలు. హిందూ బీసీ మహాసభ పిలుపు. తెలంగాణలోని బీసీ బిడ్డలందరూ 21, 22 జనవరి ఆదివారం, సోమవారం రోజులలో తమ తమ ఊర్లోని సమ్మక్క, మైసమ్మ, బీరప్ప, రాముడు, కృష్ణుడు అన్ని గుళ్ళల్లో ప్రత్యేక ప్రార్థనలు జరపాలని హిందూ బీసీ మహాసభ పిలుపునిచ్చింది. ఈ మేరకు హైదరాబాదు హిందూ బీసీ మహాసభ రాష్ట్ర కార్యాలయంలో హిందూ బీసీ మహాసభ సమావేశంలో హిందూ బీసీ మహాసభ అధ్యక్షులు బత్తుల సిద్ధేశ్వర్లు ఈ సందర్భంగా ప్రకటించారు. జాతీయ స్థాయిలో బీసీ జనగణని సత్వరం చేపట్టేలా, చట్టసభల్లో బీసీ వాటా బిల్లు పెట్టేలా కేంద్ర పాలకులకు బుద్ధి కలిగించాలని దేవతలను వేడుకోవాలన్నారు. బీసీ జనాభా లెక్కలు సేకరిస్తామని హామీని ఇచ్చిన మోడీ ప్రభుత్వం బ్రాహ్మణ అగ్రవర్ణాల ఒత్తిళ్లకు తలొగ్గి నేడు వెనక్కు తగ్గిందని వారు ఆరోపించారు. బీసీల జనాభా లెక్కలు తేలితేనే దామాషా వాటా, ఇతర సంక్షేమ ఫలాలు బీసీ ప్రజలకు న్యాయంగా దక్కుతాయని వారు పేర్కొన్నారు. జనాభా లెక్కల్లో కోళ్లు, మేకలు, పందుల లెక్కలు తీస్తుండగా ప్రభుత్వాలు బీసీలను పట్టించుకోకపోవడం అన్యాయమని వారు పేర్కొన్నారు. మెజార్టీ హిందువులైన బీసీలకు సమన్యాయం అందించడానికి సరి అయిన చర్యలు తీసుకునే పాలకులనే శ్రీరాముడు మెచ్చుకున్నాడన్న సత్యాన్ని కేంద్ర పాలకులు గుర్తించాలని వారు తెలిపారు. బీసీ హితం కోరే వారికి గద్దె మీద కూర్చునే హక్కున్నదని హెచ్చరిస్తూ బీసీలు ఉద్యమించాలని వారు పిలుపునిచ్చారు. సమావేశంలో ఉపాధ్యక్షులు బత్తుల రామ్ నర్సయ్య, ఉపాధ్యక్షులు కొంగర నరహరి, ప్రధాన కార్యదర్శులు పర్వత సతీష్, ప్రధాన కార్యదర్శి దుబ్బకోటి ఆంజనేయులు, ప్రచార కార్యదర్శులు చింతలగారి వెంకటస్వామి, కోశాధికారి పంతుల మల్లయ్య, కె విజయ్ కుమార్, బత్తుల సత్యనారాయణ, ఆది సంజీవ్, వెంగళ చంద్రకాంత్ తదితరులు పాల్గొన్నారు.
బీసీ బంధువులకు నమస్తే. నేను బత్తుల సిద్ధేశ్వర్లు, హిందూ బీసీ మహాసభ రాష్ట్ర అధ్యక్షుని. ఇవాళ మనది జరుగుతున్నది హిందూ బీసీ మహాసభ రాష్ట్ర సమావేశము. ఈ సమావేశం ప్రత్యేకించి మన 22 తారీఖు నాడు రామాలయం ప్రారంభం కనుక దాన్ని పురస్కరించుకొని ఇవాళ ఏం చేయాలి అనే దాని మీద మనం సమావేశం నిర్వహించుకున్నాం. గతంలో భక్త రామదాసును నిజాం ప్రభువు జైల్లో పెట్టినప్పుడు ఆయనకు శ్రీరామచంద్రులు ప్రత్యక్షమై భక్త రామదాసును విడుదల చేయాల్సిందిగా అతను ఏదైతే ఆ ఆలయం కట్టడానికి ఖర్చు అయిందో శ్రీరామచంద్రుడు ఇచ్చినట్టుగా మనకు చెప్తా ఉన్నది. కనుక ఇప్పుడు కూడా ఇవాళ హిందూ బీసీ మహాసభ చట్టసభల్లో వాటా కోసం పోరాటం చేస్తున్నది. ఇవాళ ఈ దేశాన్ని పరిపాలిస్తున్న నరేంద్ర మోడీ ఎన్నో ఎన్నో చేయలేని కార్యక్రమాలని సాధించుకుంటూ వచ్చిండు. ఇవాళ రామాలయం కూడా కడుతున్న పరిస్థితి ఉన్నది. కానీ బీసీ జనాభా గణన మరియు చట్టసభల్లో బీసీల వాటా, ఈ రెండు అంశాలు అనేది ఎప్పటికప్పుడు వాటిని నిరాకరించడం జరుగుతున్నది. నిజానికి గతంలో బీజేపీ హామీ ఇచ్చింది జనాభా గణన విషయంలో, కానీ అది చేయలేదు. ఇవాళ జనాభా గణన, చట్టసభల్లో వాటా చేయాలని చెప్పేసి హిందూ బీసీ మహాసభ డిమాండ్ చేస్తున్నది. అగ్రకుల మహిళల కోసం ఒక మహిళా బిల్లు తీసుకురావడం జరిగింది. రాత్రి రాత్రి ఎక్కడి నుంచి వచ్చిన డిమాండ్ కాదు. తర్వాత ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ల కోసం, ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు ఎవరు అడగకున్నా కానీ దానికోసం రాత్రి రాత్రి బిల్లు పెట్టడం జరిగింది మోడీ ప్రభుత్వం. మోడీ ఒక హిందూ బీసీ మావోడని మేము అనుకుంటున్నాం, కానీ మాకు మేలు జరగలేదు. కేవలం అగ్రకుల మహిళలకు, అగ్రకుల పేదలకే చేయడం జరిగింది. నిజానికి బీజేపీ 90 నుంచి బీసీలకు వ్యతిరేకంగా ఉంటూ వస్తున్నా దాంట్లో మోడీ ప్రధానమంత్రిగా కావడం అనేది అదొక పోరాటం. కాబట్టి ఇవాళ మేమేమంటున్నామంటే నరేంద్ర మోడీ మా హిందూ బీసీ ఉన్నప్పుడే చట్టసభల్లో బీసీ వాటా జనాభా గణన చేయకుంటే మరి ఇంకెప్పుడవుతుంది? అప్పుడప్పుడు నరేంద్ర మోడీ అంటుంటాడు, నేను బీసీని కాబట్టి నన్ను పడదోయాలని చూస్తున్నారు అని అంటున్నాడు. కనుక చట్టసభల్లో 60% కనుక బీసీలు ఉంటే ఎట్టి పరిస్థితుల్లో మీ సీటుకి ఏం ప్రాబ్లం కాదు. కనుక నరేంద్ర మోడీని చేయాలని మేము డిమాండ్ చేసినాం, ఇంకా చేస్తున్నాం. కానీ ఆయనే బహుశా తనకున్న పరిస్థితుల వల్ల చేయలేకపోవచ్చు. మేమేమంటున్నామంటే ఇవాళ దేశంలో రామాలయం నిర్మాణం అవుతున్నది, మేము రాముణ్ణి కూడా కోరుతున్నాం. మీరు ఎట్లయితే భక్త రామదాసు కోసం నిజాం ప్రభువుకు ప్రత్యక్షమై కలలు కనబడి ముత్యాలు లేకపోతే రకరకాల సంపద ఎట్లయితే ఇచ్చిండ్రో ఈయన కట్టడానికి చేసిన ఖర్చును, అట్లనే మీరు నరేంద్ర మోడీకి కలలను ప్రత్యక్షమయ్యో చట్టసభల్లో బీసీ బిల్లు పెట్టాలని చెప్పేసి, అట్లనే జనాభా గణన చేయాలని చెప్పేసి మీరు నరేంద్ర మోడీకి ఆలోచన కలగజేయాలి. అదే సమయంలో ఆ బిల్లు పెట్టడానికి ఆయనకు కావాల్సిన ధైర్యాన్ని ఇవ్వాలి. ఇవాళ బీజేపీలో మొత్తం ఆర్ఎస్ఎస్లో ఈ పరిస్థితికి అనుకూలంగా అందరినీ కూడా మలుచుకునేలా మీరు కలగజేయాలని చెప్పేసి మేము రాముడికి దండం పెడుతున్నాం.
అట్లనే రాముడు దగ్గర నుంచి ఒక గ్రామ స్థాయి వరకు మా సమ్మక్క సారలమ్మలు, మా ఇలవేల్పులు తెలంగాణలో, తర్వాత మల్లన్న దేవుడు, అట్లా చాలామంది బహుజన దేవుళ్ళను, ఎల్లమ్మను, తర్వాత మేము రాముణ్ణి కూడా, కృష్ణుణ్ణి కూడా, అందరినీ కూడా ఈ దేవతలందరికీ విజ్ఞప్తి కోరుతున్నాం. దీన్ని పురస్కరించుకొని మా రాష్ట్ర కమిటీ తరఫున 21, 22 తారీఖులలో హిందూ బీసీలంతా కూడా, హిందూ బీసీలు అందరూ గుడులలోకి వెళ్ళి నరేంద్ర మోడీకి ఈ బుద్ధిని, ఈ ఆలోచనను ప్రసాదించాలని, ధైర్యాన్ని ప్రసాదించాలని చెప్పేసి మేము హిందూ బీసీలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. హిందూ బీసీ మహాసభ ఇచ్చే పిలుపును విజయవంతం చేయాలని చెప్పేసి కోరుతున్నాం. మన హిందూ బీసీ మహాసభ రాష్ట్ర కమిటీ, తర్వాత పర్వత సతీష్, పంతుల మల్లయ్య, దుబ్బకోటి ఆంజనేయులు, కుమార్, తర్వాత రామ్ నర్సయ్య, సత్యనారాయణ, కొంగర నరహరి, మా రాష్ట్ర కమిటీ, హిందూ బీసీ మహాసభ రాష్ట్ర కమిటీ, తర్వాత హిందూ బీసీ రాష్ట్ర కమిటీ ప్రతినిధి మన వెంకటస్వామి, చింతలగారి వెంకటస్వామి ఈ సందర్భంగా తన వాయిస్ని తెలియజేస్తారు.
హిందూ బీసీ మహాసభ. మరి దేశవ్యాప్తంగా హిందూ బీసీ మహాసభ నిర్మాణం అవుతున్నది. నా పేరు చింతలగారి వెంకటస్వామి, హిందూ బీసీ మహాసభ ప్రధాన కార్యదర్శి. ఈరోజు చర్చనీయాంశం ఏమనగా, అందరి కృషి వల్ల, ముఖ్యంగా హిందూ బీసీల కృషి వల్ల మనకు అయోధ్యలో రామ మందిరము కట్టడం జరుగుతుంది. అదేవిధంగా 22 తారీఖున, జనవరి 22 తారీఖున ఓపెనింగ్ జరుగుతుంది కాబట్టి ఎంతో సంతోషించాల్సిన విషయం. మరి ఈ సందర్భంగా తెలంగాణలో కానీ, అదేవిధంగా దేశంలో కానీ అన్ని ఉద్యమాలు అయిపోయినాయి. ఇంకా మిగిలి ఉన్న ఏకైక ఉద్యమం బీసీ రిజర్వేషన్, చట్టసభల్లో బీసీలకు రిజర్వేషన్ కల్పించాలని అన్ని బీసీ సంఘాలు కూడా దీనిపైన పనిచేస్తున్నాయి. ముఖ్యంగా హిందూ బీసీ మహాసభ చట్టసభల్లో బీసీలకు రిజర్వేషన్ కల్పించాలని ఏకైక నినాదంతో ముందుకు వస్తున్నది. మరి ఈ సందర్భంగా రామ మందిరం, అదేవిధంగా తెలంగాణ ఉద్యమాలు ఏ విధంగా అయితే సాధించుకున్నామో, మరి బీసీలంతా ఏకమై, అదేవిధంగా ఈ బీసీలకు చట్టసభల్లో రిజర్వేషన్ కోసం ముస్లిం సోదరులు కానీ, ఎస్సీ సోదరులు కానీ, అన్ని ఓసీ సంఘాలు కానీ, అన్ని ఏ ఇతర క్రైస్తవ మతాలు కానీ, అన్ని మతాలు కూడా మాకు మద్దతు ఇచ్చి బీసీలకు అన్యాయం జరుగుతుంది. మొన్ననే మన మందకృష్ణ మాదిగ గారు కూడా ఎంతో అభిప్రాయం చెప్పారు. బీసీలంతా ఏకమై మరి బీజేపీకి మద్దతు చెప్పాలంటే బీసీలకు అన్యాయం జరుగుతుందని కూడా వారు గుర్తించారు. బీసీలకు టికెట్లు ఇవ్వలేకపోతున్నారు. బీసీ సీఎంలు, ఎమ్మెల్యేలు తక్కువ మంది అయిపోతున్నారు. పోతరంగా ఎంత మెజారిటీ ఉన్నా మైనారిటీగా ప్రభుత్వంలో చెలామణవుతున్నారు బీసీలు ముఖ్యంగా. కాబట్టి అన్ని సంఘాలు గుర్తించినాయి, ఎస్సీ సంఘాలు గుర్తించినాయి, అదేవిధంగా ముస్లిం సోదరులు గుర్తించారు, ఎస్టీ సోదరులు గుర్తించారు, అందరూ గుర్తించారు. కాబట్టి ఇది ఏకైక నినాదంగా మన భారతదేశంలో ఏకైక పోరాడాల్సిన విషయం హిందూ బీసీలకు ముఖ్యంగా చట్టసభల్లో రిజర్వేషన్ కల్పించాలని ఏకైక పోరాటంగా ముందుకు సాగుతున్నది. మరి రామ జన్మభూమి ఏ విధంగా అయితే ఓపెన్ అవుతుందో ఆ సందర్భంగా మన అన్నగారు బత్తుల సిద్ధేశ్వర గారు చెప్పిన విధంగా మరి ఆ రాముడు అందరినీ రక్షించేవాడు కాబట్టి బీసీలను రక్షించే విధంగా రాబోయే తరంలో బీసీలను ఏకమయ్యే విధంగా, అదేవిధంగా మన పాలకులందరికీ కలలో వచ్చైనా మరి బీసీలకు అన్యాయం జరుగుతున్నది, ఇది అందరి మధ్యలో ఉన్నది కాబట్టి ఖచ్చితంగా పిఎంలకు, సీఎంలకు అందరి కలలో వచ్చి అందరికీ ఒకటే చెప్పాలని ఆ రామునికి మేము ఆంజనేయ స్వామి ద్వారా మేము విన్నవించుకుంటున్నాం. ఒకటి బీసీలకు చట్టసభల్లో రిజర్వేషన్గా ఖచ్చితంగా కల్పించండి అని అందరి మధ్యలో ఉన్నదాన్ని, అందరూ ధైర్యంగా ఉన్నదాన్ని ముందుకు తీసుకెళ్లాలని ఆ రాముని వేడుకుంటున్నాము. జై హిందూ బీసీ మహాసభ, జై హిందూ బీసీ మహాసభ.
జై హిందూ బీసీ, జై హిందూ బీసీ.
చట్టసభలో బీసీలకు
చట్టసభల్లో బీసీ వాటా సాధిద్దాం.
సాధిద్దాం, సాధిద్దాం,
చట్టసభల్లో బీసీ వాటా జై బీసీ, జై బీసీ.
సాధిద్దాం, సాధిద్దాం. జై బీసీ, జై బీసీ.